ఓం శ్రీ గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః. నేను ఇదివరలో రామకృష్ణ పరమహంస బోధామృతం నుంచి కొన్ని విషయాలు నేను చదివానండి. రామకృష్ణ బోధామృతం అనేది రామకృష్ణ మిషన్ వాళ్ళు ఆయన వివిధ సందర్భాల్లో భక్తులతోటి శిష్యులతోటి మాట్లాడినటువంటి ఆ విషయాలను ఆయన వారు వేశారు పుస్తక రూపంలో బోధామృతం అని. నిజంగా అది అమృతం లాంటిదే సాధకులకి. అయితే ఇక్కడ ఆయన చెప్తున్నారు ఏమిటంటే, ఈ దైవ సాక్షాత్కారం గురించి ఆయన మాటల్లో ఆయన చెప్తున్నారండి. ఆయన ఏమంటారంటే, నరులందరూ నారాయణుని చూడగలరా అంటే అందరం కూడా భగవంతుడిని చూడలేరు, కొంతమంది సాధన చేసిన వాళ్లే అంత మళ్ళీ అంటున్నాడు. రోజంతా ఎవరు కూడా ఆహారం లేక పస్తులు ఉండరు ఎవరు కూడా. కొందరికి ఆహారం ఉదయం దొరుకుతుంది, కొందరికి ఏమో సాయంత్రం లభిస్తుంది, సూర్యాస్తమానంలో కొందరికి భోజనం దొరుకుతుంది. అదేవిధంగా ఎప్పుడో ఒకప్పుడు ఈ జన్మలోనో అనేక జన్మల అనంతరమో అందరం కూడా ఆ దైవ సాక్షాత్కారం పొందుతామని ఆయన చెప్తున్నారు. మనకి చెప్తారు, ప్రళయం అంతా అంతమైపోయిన తర్వాత ఇంకా ఈ కర్మలు అన్నీ కూడా ఏ ఉండవు, అంతా కూడా ఒకటే ముద్దల ఆ భగవత్ స్వరూపం ఏదైతే ఉంటుందో విశ్వాత్మలో ఈ చిన్న చిన్న ఆత్మలన్నీ కూడా కాగితం ముక్కలు లాంటి వాళ్ళ మనం, ఇవన్నీ కూడా ఆయన చేరిపోతాయి. మళ్ళీ తర్వాత మళ్ళీ సృష్టి ప్రారంభమవుతుంది. అలా ఆ విధంగా ఏ విధంగా చూసినా చివరికి మనం ఆయన్ని చేరుతాం. అయితే కాకపోతే ఇప్పుడు ఈ కాలము దీంట్లో ఈ కర్మ జన్మ ఈ ప్రారబ్ధ కర్మలన్నీ కూడా ఇప్పుడే సరే. అక్కడ ఇప్పుడు ఇంకో ఉదాహరణ చెప్తున్నారండి స్వామి. కొందరు చిన్నపిల్లలు పంచపళ్ళలో ఏ బాధ లేకుండా, విచారం లేకుండా, భయం లేకుండా హాయిగా ఆడుకుంటూ ఉంటారు బొమ్మలతోటి. కానీ ఎప్పుడైతే వాళ్ళ అమ్మగారు కనిపిస్తుందో వెంటనే ఆ బొమ్మలన్నింటి కూడా త్రోసేసి అమ్మ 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 అని అరుస్తూ ఆమె వద్దకు వెళ్ళిపోతారు. అలాగే ఓ నరుడా అని చెప్తున్నారు, ఓ నరుడా, నువ్వు కూడా ఈ లోకంలో ధనకీర్తి గౌరవము అనే బొమ్మలతోటి వ్యామోహంలో చిక్కు ఉన్నావు, దాంతో ఆడుకుంటున్నావు. నీకు ఏ విధమైనటువంటి భయం కానీ విచారం కానీ ఏది కనపడకుండా ఉంది. అయితే నీ ఒక్కసారి ఆ దివ్యమాతృ దర్శనం నీకు లభించిందంటే నీలో దేని అందు కూడా నీకు మక్కు ఉండదు, ఇంకా నువ్వు అన్నింటినీ కూడా తృణీకరిస్తావు. ఆ అమ్మ దివ్య సన్నిధిలోనే ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఉంటావు అని ఆ స్వామి చెప్తున్నారు. అంటే ఒక్కసారి కానీ ఆ రుచి మనకి అయిందా, ఆ అమ్మవారి రుచి, ఇంకా మనం దాని వెనకాతలే పడతాం. ఇంకా మనకి ఏ విధమైనటువంటి విషయాలు కూడా మనకి జ్ఞప్తికి రావు. ఎప్పుడు కూడా ఆ ఆనందం, దాన్నే బ్రహ్మానందం అంటారు. ఇంకా అంటే శాశ్వతమైనది అనమాట. ఇంకా అది నిరంతరం కూడా దాని అందే మనకి దృష్టి ఉంటుంది. తర్వాత ఆయన చెప్తున్నారు, ఈ సముద్ర గర్భంలో ముత్యాలు అనేవి చాలా ఉంటాయి. వాటిని కావాలనుకుంటే చాలా కష్టపడి ప్రాణాన్ని కూడా తెగించి అక్కడ వాటిని మనం వెతకాలి. అయితే ఒక్కొక్కసారి ముత్యాలు మనకి వెతుకుతే కనిపించవు. కనిపించినంత మాత్రాన మనకి ముత్యాలు లేవని అనుకుంటాం ఆ సముద్రంలో, అలా నిర్ధారణ చేయలేం. ఒకటికి రెండు సార్లు మళ్ళీ వెతికితే ఆ ముత్యాలు మనకి కనపడతాయి. అలాగే ఈ విశ్వంలో కూడా ఏదో చిన్న చిన్న సాధనలు చేసినంత మాత్రాన దేవుడు మనకి లేడు అనుకోకూడదు. విశ్వంలో దేవుడు ఎప్పుడూ ఉంటాడు. ఆ తొలి ప్రయత్నంలో మనకి అతను అగుపించకపోవచ్చు, సఫలం కాకపోవచ్చు. అయితే అంత మాత్రాన్ని నిరుత్సాహపడకూడదని చెప్పేసి స్వామి అంటున్నారు. దీక్షతోటి మనం సాధన చేయాలి, తుదకు నీకు భగవద్ దర్శనం తప్పకుండా లభిస్తుందని చెప్తున్నారు. ఆయన ఎన్నో సాధనలు చేశారు. భైరవి బ్రాహ్మణిని చెప్పేసి ఆవిడ ఆయన చేత అనేకటువంటి సాధనలు చేయించారు. తాంత్రిక సాధనలు, మంత్ర సాధనలు అన్నీ కూడా. ఆయనకి అద్వైతంలో తోతాపురి అని చెప్పేసి ఆయన గురువు గారు. ఈవిడ భైరవి బ్రాహ్మణి ఈ రామకృష్ణ పరమహంసని ఈ ప్రపంచానికి మొట్టమొదటిసారిగా పరిచయం చేసిన ఆవిడ కూడా ఆవిడే. ఆవిడ కూడా తక్కువేం కాదు. ఆవిడ ఈ తెలంగ యోగం అని చెప్పేసి కాశీలో మహానుభావుడు ఉండేవారు. ఆయన సుమారు 250 సంవత్సరాలు, 80 సంవత్సరాలు ఆయన జీవించున్నారు. ఆయన శిష్యురాలే ఆవిడ. సరే, తర్వాత చెప్తారు ఆయన, సచ్చిదానందుని ఎప్పుడు కూడా ధ్యానించే నువ్వు, నీకు బ్రహ్మానందం లభిస్తుంది. బ్రహ్మానందమే నిత్యమైనది, సత్యమైనది. అయినను కూడా ఏంటంటే అజ్ఞానం దాన్ని కప్పివేస్తుంది. ఎప్పుడు కూడా అజ్ఞానం, విద్య, అవిద్య. విద్య అంటే ఎప్పుడు కూడా ఆధ్యాత్మిక విద్యనే విద్య అంటారు. అది ఈయన చెప్తారు, ప్రాపంచిక విషయాలన్నీ కూడా వాటి అందు అనురక్తి తగ్గిన కొద్దీ కూడా ఆధ్యాత్మిక విషయాలు, ఈశ్వరుని తాలూకా ఆ తత్వం అంటే ఏమిటో తెలుసుకోవాలి అనేటువంటి దాని మీద మనసు లగ్నం అవుతూ ఉంటుంది. అంటే ఈ ప్రాపంచిక విషయాలు మనం తగ్గించుకుని ఆ సాధనలు చేస్తుంటే నిత్యం కూడా ఆ భగవంతుడి కృప మన మీద ఉండి అటువైపు మనకి ఆ దృష్టి ఎక్కువగా మరలుతుంది. అది చెప్తున్నారు ఆయన. తర్వాత ఆయన అంటున్నారు, ధనం ఉన్నవాళ్ళని భాగ్యవంతుడు అనరాదుట. భాగ్యవంతుడు అంటే ఏంటంటే ఆ ఇంటికి కొన్ని లక్షణాలు ఉన్నాయంటున్నారు ఆయన. అదేంటంటే ప్రతి అది గదిలో కూడా దీపం ఉండాలి, ఆ దీపం వెలుతురు ఉండాలి. మనకేంటంటే అనాది కాలం నుంచి, వేదకాలం నుంచి కూడా అగ్ని ఆరాధన మనకు ఉంది.
అందుకే అగ్నిమీడే పురోహితం అని చెప్పేసి మొట్ట ఋగ్వేదంలో మంత్రం మొదటి దాంతో ప్రారంభమవుతుంది. అలాగే ఇక్కడ ఇంకొక ఇంట్రెస్ట్గా మనకేంటంటే విషయం, మొట్టమొదట ఈ ధ్వని ఆ యంత్రం కనిపెట్టిన తర్వాత దాని ధ్వనిని ముద్రించాలి. ఏం చేయాలి అంటే మొట్టమొదట లండన్లో మాక్స్ ముల్లర్ ఉండేవారు. ఆయన కూడా చాలా ఈ సంస్కృతం చదువుకున్నాడు, వేదాన్ని కూడా అనువాదం చేస్తారు ఋగ్వేదాన్ని. ఆయన ఏంటంటే ఈ కనిపెట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ అగ్నిమీడే పురోహితం అనేటువంటి ఋగ్వేదంలో ఆ మంత్రాన్ని మొట్టమొదటిగా రికార్డ్ చేయించారట అని చెప్తారు. సరే, అది ఈయన ఏమిటంటున్నారంటే ఆ భాగ్యవంతుడి తలకి ఇంటి లక్షణం ఏంటంటే ఇంట్లో ఎప్పుడు కూడా దీపం వెలుగుతూ ఉండాలట. అయితే పేదలు అనే వాళ్ళకంటే పాపం అన్ని దీపాలు పెట్టుకోలేరు కదా. అయితే భావన ఎలా ఉండాలంటే చూడండి, దేహమే దేవాలయం. ఆ దేవాలయం ఎప్పుడు కూడా చీకటి కొట్టుగా చేయకూడదు. దాంట్లో ఎప్పుడు కూడా జ్ఞానదీపం వెలిగించాలి. మనకి మామూలు దీపం ఏంటంటే ఈ యజ్ఞాలు యాగాలు వాటన్నిటికి కూడా. ఇక జ్ఞానదీపం అనేది ఏంటంటే మనకి కంటికి అగుపించదు. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని మనం అంతర్గతంగానే మనం దాన్ని చూస్తూ ఉండాలి. అది జ్ఞానదీపం. ఆ జ్ఞానదీపాన్ని వెలిగించమంటున్నారు. నీ హృదయ కుహరాన జ్ఞానజ్యోతిని ప్రజ్వలింపజేసి దివ్యమాత యొక్క ముఖారవిందము గమనింపము అని అంటున్నారు ఆయన. ప్రతి వ్యక్తి కూడా జ్ఞానలాభం పొందగలడు. జీవాత్మ కలదు, అటులనే పరమాత్మ కూడా కలదు. అంటే ఎప్పుడైతే జీవాత్మ ఉందో పరమాత్మ కూడా ఉందని అది మనం గుర్తించాలి. ప్రతి జీవాత్మకు పరమాత్మతో సంబంధం ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. అది స్వామివారు ఏం చెప్తున్నారంటే అది ఈయన అనేకటువంటి సాధనలు చేశారు. చెప్పాను కదండి, ఆవిడ చేయించారు. తర్వాత ఈయన శిష్యులు <clears throat> చాలామంది ఉంటూ ఉండేవారు. ఈ శిష్యులందరినీ కూడా ఆయన స్వామి వివేకానందకి అప్పచెప్తారు. ఆయన అంటాడు, స్వామి నేను చిన్నవాడిని కదా, నేను ఏం ఇలా చేయగలంటే, లేదు నాయన నువ్వే వీళ్ళందరినీ కూడా సమన్వయపరుస్తావు, వీళ్ళకి అందరికి కావాల్సిన నువ్వే చూడాలంటారు. అలాగే తర్వాత కాలంలో రామకృష్ణ పరమహంస వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బేలూరు మఠం దేవాలయం పూర్తవలేదు. స్వామి వివేకానంద కూడా 40 ఏళ్ళు దాటకుండానే వెళ్ళిపోయారు. అయితే ఆయన చెప్పినట్టుగానే ఆ తోటి సహచర శిష్యులు, సహచర శిష్యులు కాదు మిత్రులందరూ కూడా వాళ్ళందరినీ కూడా ఈ వివేకానందే వాళ్ళందరినీ చూసినట్టుగా చెప్తారు. చూసినట్టుగా అంటే అందరూ ఒక చోటే ఉన్నారు. అయితే <clears throat> ఇదండి. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఇది సరే, ఇక్కడ ఇది ముచ్చట ఏంటంటే వివేకానంద ఏంటంటే ఒక రూల్ పెట్టుకుంటారు. బేలూరు మఠం అప్పటికి పూర్తవలేదు, కానీ అప్పటికే అక్కడ కొన్ని కట్టడాలు కట్టి దాంట్లో ఉంటారు అందరు శిష్యులు. బ్రహ్మానంద అని చెప్పేసి ఒక అతను ఉంటాడు. ఆయనేమో రామకృష్ణ పరమహంసకి స్వయంగా పుత్రుడు అంటారు. అంటే స్వయంగా అంటే పుత్ర సమానుడిగా చూస్తూ ఉంటారు రామకృష్ణ పరమహంస. అయితే వాళ్ళు ఏం పెట్టుకుంటారంటే అక్కడ ఒక నిబద్ధత, ఎవరైనా సరే ఆలస్యంగా లేస్తే ఆ రోజు వాళ్ళు గంగ దాటి అవతల పక్కకు వెళ్ళి భిక్ష చేసి ఆ భిక్షతోటి వండుకుని తినాలి అని ఒకటి పెట్టుకుంటారు నియమం. అయితే పాపం ఆయనకు ఒంట్లో బాగోలేకపోతే ఏ కారణం చేతో ఆయన లేటుగా లేస్తారు ఆ బ్రహ్మానంద. వెంటనే ఆయన ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోతారు. గంగ దాటి ఆయన వెళ్ళి భిక్షాటనకి వెళ్ళి వస్తారు. 1 గంట ఆ ప్రాంతంలో మధ్యాహ్నం అందరి భోజనాలు అయిపోతాయి. సరే అతను బాధపడుతూ సరే వండుకుంటాడు. వండుకున్న తర్వాత కూర్చోబోతాడు. అప్పుడు ఒక శిష్యుడు చెప్తాడు, ఆయన కూడా వివేకానంద కూడా ఆహారం తీసుకోలేదని. వెంటనే ఆయన కళ్ళ నీళ్ళు వస్తాయి, వెళ్తారు. అప్పుడు చెప్తాడు ఆయన, నేను నిన్ను వదిలేసి నేను ఎలా తినేస్తాను అని వివేకానంద ఆయన్ని సముదాయిస్తారు. అంటే అక్కడ క్రమశిక్షణ ఎవరు కూడా జవదాటకూడదని అది అక్కడ తెలియజేస్తారు. వాళ్ళ మఠంలో అంత క్రమశిక్షణగా ఉండేవారు వివేకానంద టైంలో. అలాగే ఏదైనా కట్టడాలు అవి కొట్టినప్పుడు ఇంజనీర్స్ కూడా, ఈ కొంతమంది ఇంజనీర్స్ కూడా ఉన్నారు వీళ్ళలో, ఈ శిష్యుల్లో. ఏ కట్టడాలకి ఇంత డబ్బు ఏదంటే <clears throat> Vivekananda ముందులో ఆయన తాటాకుల కోపం ముందులో విసుక్కునేవారట, తర్వాత సమాధాన పరిచేవారట. అవతల వాడు సమాధాన పరిస్తే సమాధానపరిచి కొంచెం మళ్ళీ బాధపడేవారట. అలాగే ఒకసారి <clears throat> ఈయన తోటి శిష్యుడు, ఈయన తోటి ఇది సహచర శిష్యుడు ఎక్కడికో వెళ్ళిపోతే, అదే గంగ దాటి అటువైపు దక్షిణేశ్వరం వెళ్ళిపోయాట ఆయన. మళ్ళీ ఈయన వెళ్ళి ఆయన తీసుకుని వచ్చారు. ఏవో బోల్డన్ని సంఘటనలన్నీ ఇలాంటివన్నీ కూడా. అయితే పాపం స్వామి వివేకానందకి ఏమిటంటే, ఇతను సముద్రం దాటి వెళ్ళారనేటువంటి మిషన్ మీద దక్షిణేశ్వరు రామకృష్ణ పరమహంస ఉండేవారు ఆ దేవాలయంలో పూజారిగా. ఆ దేవాలయం చూడడానికి అనుమతి ఇవ్వలేదు, చాలా అన్యాయం. అయితే ఆయన దూరం నుంచి నమస్కారం పెట్టుకుని వచ్చేసారు. అంటే అక్కడ ఏంటంటే అమ్మ కాళికాదేవి, ఎందుకంటే రామకృష్ణ పరమహంస ఆవిడ మాట్లాడేవారట ఆ కాళికాశక్తి. అలాగే 2-3 సందర్భాల్లో వివేకానంద కూడా వెళ్ళాడు. అతనికి ఏంటంటే కుటుంబ భారం ఎక్కువ. ఆ కుటుంబ భారం నుంచి ఇతను అడిగారట, అమ్మ నాకు సహాయం చేయలేవనంటే నువ్వు వెళ్ళి అడగన్నరట రామకృష్ణ పరమహంస. ఒకటోసారి రెండోసారి అయింది. ఇంకా మూడోసారి రామకృష్ణ పరమహంస ఏమన్నారంటే, అక్కర్లేదులే నేనే నీకు అరేంజ్ చేస్తాను. అదేవిధంగా ఆ క్షేత్ర మహారాజు ఎవరో అతను అడిగి ఆ రోజుల్లో అంటే 1900 లోపు అనమాట, మీరు నేను చెప్పొచ్చేది, ఒక 100 రూపాయలు రోజుకి, అదే నెలకి 100 రూపాయలు చెప్పిన వాళ్ళ అమ్మగారికి ఇచ్చేటట్టుగా ఆయన ఏర్పాటు చేశారు రామకృష్ణ పరమహంస. అది ఆ రోజుల్లో అంత గొప్పగా. ఎందుకంటే రామకృష్ణ పరమహంసకి తెలుసు స్వామి వివేకానంద అతను మన దేశ ఔన్నత్యాన్ని, ఈ వేద సాంప్రదాయాన్ని, తర్వాత ఈ భారతీయ ఆధ్యాత్మిక చింతని అందరిలో కలిగిస్తాడు, పై దేశాలకు కూడా వెళ్ళి ఆయన దాన్ని వాళ్ళకి తెలిసేట్టుగా చేస్తాడు అని. అంచేత ఆయన్ని ఎంచుకుని ఆయన జారిపోకుండా చూసుకున్నాడు జాగ్రత్తగా. అది బాగుందండి. ఇక్కడితో నేను ఆపుతున్నానండి. శుభం భూయాత్.